అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ సుజాత మూడో భాగం, రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి కథలోకి వెళ్దామా? నాన్నగారు నన్ను పిలిచారు. పక్క గదిలో ఉన్న నాకు వాళ్ళ సంభాషణ వినిపించింది. నేను హాల్లోకి వెళ్ళగానే నాన్నగారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ప్లీజ్ సిట్ డౌన్ అన్నారు ఆయన. నేను కూర్చున్నాక నన్నెందుకు పెళ్లి చేసుకుంటున్నావో చెప్పగలవా అడిగారు సూటిగా నా కళ్ళల్లోకి చూస్తూ. ఏం చెప్పాలో ఎలా చెప్పాలో నాకు తెలియలేదు. తికమకపడ్డాను. వయస్సులో నీకు ఈడు జోడు కాను, రూపంలో ఆకర్షణీయంగా లేను, అయినా నన్ను చేసుకునేందుకు ఎందుకు ఇష్టపడుతున్నావో చెప్పగలవా అడిగారు. పెళ్లి చేసుకోవాలనుకున్నాను గనక అన్నాను. నువ్వు చాలా అందమైన దానివి, నీకు తగిన యువకుడు దొరకపోడు. అయినా రెండో పెళ్లివాణ్ణి చేసుకునేందుకు ఏదో కారణం ఉండాలిగా. మీరనుకునే కారణాలు ఏమీ లేవు అన్నాను కాస్త కటువుగా. ఆయన నవ్వి, నో నో, నాకు అటువంటి అనుమానము ఏమీ లేదు. నాకు నీ గత జీవితంతో నిమిత్తం లేదు, నీ తత్వం తెలుసుకునేందుకు అడుగుతున్నాను అన్నాడు. కారణం ఏమీ లేదు అంది. ఏమీ లేదంటే నేను అంగీకరించను. నా ఉద్యోగం, నా సంపాదన, నా హోదా చూసి ఒప్పుకుంటున్నావా? నేను జవాబు చెప్పలేదు. ఉన్నది ఉన్నట్టు చెప్పడానికి సందేహించక ఒకళ్ళను ఒకళ్ళం పూర్తిగా అర్థం చేసుకోవటం మంచిది. నువ్వు ప్రేమిస్తున్నావని కానీ నన్ను చూసి మోజుపడ్డావని కానీ అనలేవు అనలేవుగా. నవ్వుతూ తల ఊపాను. తల ఊపావు దేనికి? నా ఉద్యోగం, నా హోదా చూసి పెళ్లి చేసుకుంటున్నావా? అవును. Very good, very very good. ప్రేమ, ఆకర్షణ, అనురాగం ఇలాంటివేం లేవు కదా? నాకు కాస్త కోపం వచ్చింది. ఏమిటి క్రాస్ పరీక్ష అని. లేదు, కలెక్టర్ హోదా ఉన్న మనిషిని పెళ్లి చేసుకోవాలనుకున్నాను అని చెప్పాను. అది అలా మొహమాటం లేకుండా మాట్లాడాలి. చాలా పెద్ద బంగళా ఉంది నాకు. ఈ మధ్యనే కొత్త కారు కొన్నాను. బట్లర్, వంట మనిషి, డ్రైవర్, ఇంకో జవాను ఉన్నారు ఇంట్లో. నెలలో పది రోజులైనా నేను క్యాంపుకు వెళ్తాను. ఊళ్ళో ఉన్నప్పుడు ప్రతిరోజు ఎక్కడో చోట మీటింగ్ ఉంటుంది. తల ఊపాను. నిన్ను చూసి ముగ్ధుణ్ణయ్యానని కానీ నువ్వు లేకుండా బతకలేనని కానీ అబద్ధం చెప్పలేను. నాకు భార్య కావాలి. ఎటువంటి భార్య అని అడుగుతావేమో, చెప్తాను విను. కలెక్టర్ గారి భార్యగా తన హోదా నిలబెట్టుకోగల చదువుకున్న అందమైన భార్య కావాలి. నాలుగు చోట్లకి వెళ్ళినప్పుడు, ఏ గవర్నరో వచ్చినప్పుడు పరిచయం చేస్తే ఇంగ్లీష్లో మాట్లాడి నా గౌరవం నిలబెట్టే భార్య కావాలి. అంతకన్నా నేను నా భార్య నుంచి ఎక్కువ ఆశించను. అర్థమైందా అని అడిగాడు. తల ఊపాను. నువ్వు కోరుకునే బంగళా, కారు, కలెక్టర్ భార్య హోదా, నౌకర్లు ఇవన్నీ ఉంటాయి. వాటికేమీ లోపం లేకుండా ఏర్పాటు చేస్తాను. నువ్వు నా నుంచి అంతకన్నా ఎక్కువ ఆశించటం లేదు కదా అన్నాడు. మళ్ళీ తల ఊపాను. మన ఇద్దరికీ ఒకళ్ళ నుంచి ఒకళ్లకు సమకూరేవి, ఆశించేవి ముందే స్పష్టంగా తేల్చుకుంటే తర్వాత మనస్పర్ధలు రావు. అందుకే ముందుగా చెప్తున్నాను. తల ఊపాను. ఈ విషయాల్లో మనకి ఏకీభావం కుదిరినట్టే కదా? అవును.
మంచిది, వీలైనంత త్వరలో మన వివాహానికి ఏర్పాటు చేసుకోవచ్చు అని డైరీ తీసి చూసి, వచ్చే నెల మొదటి వారంలో ఏర్పాటు చేయమని మీ నాన్నగారికి చెప్పనా అన్నాడు. చెప్పండి. జేబులోంచి పైపు తీసి అందులో పొగాకు కూరుకుంటూ నాన్నగారిని పిలవమని, నాన్నగారు రాగానే పెళ్లికి ఏర్పాటు చేయవలసిన తేదీ చెప్పి వెళ్ళిపోయారు అని సుజాత ముగించింది. బాగుంది అన్నాడు రామారావు. అవును బాగుంది, సరిగా నా మనస్తత్వానికి సరిపోయిన మనిషి. ప్రేమ మొదలైన నాన్సెన్స్ లేదు. నన్ను అసలు అటువంటి దృష్టితో చూడనేలేదు. మీకు జరిగిన సంభాషణ వివరాలు మీ నాన్నగారికి చెప్పావా? లేదు. చెప్తే బాధపడతారు. నాకు నచ్చలేదు. ఏదో వక్రంగా కనపడుతోంది. వివాహం ఒక కాంట్రాక్ట్ కాదు, వ్యాపారము కాదు. అతను నీకు కారు, బంగళా, చీరలు ఇవ్వటం, నువ్వు అతనితో మీటింగులకు వెళ్తూ అతని హోదా నిలబెట్టడం కాదు ముఖ్యం. ఒక ఆడది మగాడు జీవితాంతం కలిసి జీవించదలుచుకున్నప్పుడు, పిల్లల్ని కనిపెంచదలుచుకున్నప్పుడు, కష్టసుఖాలని పంచుకోదలిచినప్పుడు వీటికన్నా బలీయమైన బంధనం ఉండాలి. ఎందుకుండాలి? ఏదో కారణం వల్ల అతను ఉద్యోగం పోయిందనుకో, అప్పుడు అతన్ని వదిలేస్తావా? గవర్నమెంట్ ఉద్యోగం పోదు. ఏదో కారణం వల్ల, అనారోగ్యం వల్ల నువ్వు అతని హోదా నిలబెట్టలేకపోయావనుకో, మీటింగులకి వెళ్ళలేకపోయావనుకో, అప్పుడు అతను నిన్ను వదిలేస్తాడా? అవన్నీ చాలా సిల్లీ అనుమానాలు. ఒంట్లో బాగా లేకపోతే ఒకటి రెండు రోజులు అంతేగా. రామారావు సుజాతను పరీక్షగా చూస్తున్నాడు. ఎందుకలా చూస్తున్నావు అడిగింది. డబ్బు మీద ఇంత మమకారం, మనుషుల మీద ఇంత చులకన అభిప్రాయం నీకెందుకు కలిగాయా అని. అలా చూస్తే తెలుస్తుందా? తెలియటం లేదు అని నిట్టూర్చి విష్ you good luck అన్నాడు. Thanks అన్నట్టు నిన్న లలిత వచ్చింది. ఎవరా లలిత? నా క్లాస్మేట్. ఆవాళ మా ఇంట్లో మీకు పరిచయం చేశాను, జ్ఞాపకం లేదు. ఎర్రగా సన్నగా ఉంటుంది, నవ్వినప్పుడు గడ్డం మీద సొట్టబడుతుంది ఆ అమ్మాయి. జ్ఞాపకం వచ్చింది. పాపం చాలా ఏడ్చింది. ఎందుకు? మురళీధర్ వేరే అమ్మాయిని, వేరే ఎవరో అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నట్ట. ఎవరా మురళీధర్? నువ్వు అతన్ని చూశావు. ఆ రోజు లలితతో మా ఇంటికి అతను వచ్చాడు, లా పాస్ అయ్యాడు. రెండేళ్ల నుంచి ఇద్దరు కలిసి తిరుగుతున్నారు చాలా ఇంటిమేట్గా. పెళ్లి చేసుకుంటారని అనుకున్నాం. ఏ చేసుకోవట్లేదా? లేదు, పాపం లలితకు అతనంటే చాలా ఇష్టం. పంచప్రాణాలు అతని మీదే పెట్టుకుంది. అతనికి లలిత అంటే చాలా ఇష్టం ఉన్నట్టే కనబడేవాడు. తీరా చదువు పూర్తయ్యాక వాళ్ళ నాన్న కుదిర్చిన సంబంధం ఒప్పుకున్నాడు. ఎందువల్ల? ఆ పిల్ల తండ్రికి ఒక్కతే కూతురు. ఆయన బాపట్లలో పేరు మోసిన వకీలు, చాలా ఆస్తుంది. కట్నమే లక్ష రూపాయలు ఇస్తాడట. తర్వాత మామగారి ప్రాక్టీస్ అతనికి వస్తుంది. అదీగాక ఆయన ఆస్తి అంతా కూతురికే వస్తుంది. రామారావు ఏం జవాబు చెప్పలేదు. పాపం లలిత గుండె బాదుకొని ఏడుస్తోంది. అతను లేకుండా బతకలేనంటోంది. ఆత్మహత్య చేసుకుంటానంటోంది. నీ దగ్గరికి తీసుకొస్తాను. ఎందుకు? ఓదార్చటానికి. భగ్న హృదయంలో ఎలా ఓదార్చాలో నాకు తెలియదు. నాకు అసలు ప్రేమ గొడవే అర్థం కాదు అని నవ్వింది సుజాత.
ఎందుకు తనని ఇలా వెక్కిరిస్తోంది అని రామారావుకి చాలా కోపం వచ్చింది. అంతలో నౌకరు కుర్రాడు క్యారియర్లో భోజనం తెచ్చాడు. సుజాత చేతి గడియారం చూసుకుని, నేను వచ్చి గంట అయిందా? నీతో మాట్లాడుతుంటే నాకు టైమే తెలియలేదు, వెళ్తాను అని లేచింది. రామారావు కూడా లేచి నిలబడ్డాడు. నువ్వు రావటం మానేశావే అన్నది వసారాలోకి వెళ్ళాక. తీరిక లేదు. సిల్లి చిన్నపిల్లాడి మళ్ళీ నాతో విరోధం ఎందుకు నీకు, ఇంటికిరా అని మెట్లు దిగి వెళ్ళిపోయింది సుజాత. ఇక సుజాత పెళ్ళి ఇంకా వారం ఉందనగానే సునంద పెళ్ళయింది. రామారావు కూడా పెళ్ళికి వెళ్ళాడు. రవి తల్లిదండ్రులకి ఇష్టం లేకపోవడం వల్ల అతని తరపున ఎవరు రాలేదు. సునంద ఇంటికే రిజిస్ట్రార్ వచ్చాడు. రామారావు సుజాత సాక్షి సంతకాలు చేశారు. రవికి ఉద్యోగం దొరికింది చెప్పింది సునంద సుజాతతో. ఎక్కడా? మద్రాస్ కన్స్ట్రక్షన్స్ లిమిటెడ్లో సెక్రటరీ ఉద్యోగం. జీతం నూట యాభై అన్నది సునంద చాలా సంతోషంతో. రాత్రి బెంగళూరు బయలుదేరుతున్నాం. అక్కడ రెండు రెండు రోజులుండి మైసూరు వెళ్ళి బృందావనం చూసి వారం రోజుల్లో వస్తాం. నీ పెళ్లి రోజుకి వచ్చేస్తాంలే. నువ్వు కూడా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నావా అడిగింది. అవును, ఏజీ ఆఫీస్లో దొరుకుతుందనుకుంటాను. మొత్తానికి నువ్వు అనుకున్నట్టు కలెక్టర్నే సంపాదించావు, గట్టిదానివి. సుజాత నవ్వి ఊరుకుంది. భోజనాలు అయ్యాక అతిథులందరూ బయలుదేరారు. సుజాత రామారావు కలిసి వెళ్తుంటే లలిత కూడా వాళ్లతో వెళ్ళింది. ముగ్గురు బస్టాప్ దగ్గర నిల్చున్నారు. నువ్వెక్కడికి లలిత అడిగింది సుజాత. ఇంటికి. తొందరగా వెళ్ళాలా? అంత తొందర ఏం లేదు. అయితే మనం మ్యాట్నీ సినిమాకి వెళ్ళకూడదు? వెళ్దాం. నువ్వు ఇవాళ ఆఫీస్కి వెళ్ళట్లేదు కదా అడిగింది సుజాత రామారావుని. లేదు. అయితే నువ్వు కూడా సినిమాకి రావాలి. రామారావు చేతి గడివారం చూసుకుని ఒంటి గంట అయింది, ఇంకా చాలా టైం ఉంది అన్నాడు. మా ఇంటికి వెళ్ళి కాసేపు కూర్చుని బయలుదేరదాం చెప్పింది సుజాత. ఇక్కడి నుంచి నా ఇల్లే దగ్గరేమో అన్నాడు రామారావు. సరే అక్కడికే వెళ్దాం. ముగ్గురు రామారావు ఇంటికి వెళ్ళారు. టేబుల్ ఫ్యాన్ వాళ్ళ వైపు తిప్పి ఇద్దరికీ ఎదురుగా కూర్చున్నాడు రామారావు. ఏం మాట్లాడటానికి ముగ్గురికి తోచక ఐదు నిమిషాలు మౌనంగా ఉండిపోయారు. మురళీధర్ పెళ్ళెప్పుడు అడిగింది సుజాత లలితని. ఏమో నాకు తెలియదు. ఊరికి వెళ్ళాక నీకు ఉత్తరం రాయలేదా? లేదు. మీ వాళ్ళు నీ పెళ్లి ప్రయత్నం చేస్తున్నారా? చేస్తున్నారు, కానీ నాకు పెళ్ళి కాదు. ఏ? కట్నం ఇవ్వందే వరుడు దొరకడు. మా నాన్న అప్పర్ డివిజన్ క్లర్కు, నేనే పెద్దదాన్ని. నా తర్వాత ఐదారుగురు ఉన్నారు. ఇద్దరు తమ్ముళ్ళు, ముగ్గురు చెల్లెళ్ళు, అందరూ చదువుకుంటున్నారు. మా నాన్న కానీ కూడా కూడబెట్టలేదు, అప్పులున్నాయి. అయితే ఉద్యోగం చేస్తావా? అవును. సుజాత రిస్ట్ వాచి చూసి సినిమాకి టైం అవుతుంది పోదాం అంది. ఏ పిక్చర్కి అడిగాడు రామారావు. నీ ఇష్టం, దేనికైనా సరే. సినిమా హాల్లో లలితని రామారావుకి తనకి మధ్య కూర్చునేటట్టు చేసింది సుజాత. రామారావు ఆ విషయం గ్రహించాడు. సినిమా అయిపోయాక హోటల్కి వెళ్ళాడు. హోటల్లోంచి బయటికి రాగానే లలితని ఇంటి దగ్గర దింపి మనం వెళ్దాం అంది సుజాత. అవసరం లేదు, నేను వెళ్ళగలను చెప్పింది లలిత. వద్దు, మాకేమంత అర్జెంటు పని లేదు, వస్తాం పదా. రాయపేటలో బస్ దిగారు ముగ్గురు. బస్ స్టాప్కి లలిత ఇల్లు అరపర్లాంగు దూరంలో ఉంది. లలిత, రేపు నీ ప్రోగ్రాం ఏమిటి అడిగింది సుజాత. ఏమీ లేదే, సాయంకాలం బీచ్కి వెళ్దామా? సరే అయితే వెళ్ళి సాయంత్రం ఐదు గంటలకల్లారా, మా ఇంటికి కాదు రాము ఇంటికి రా, నేను అక్కడే ఉంటాను. సరే, గుడ్ నైట్ అని లలిత ఇంట్లోకి వెళ్ళిపోయింది. మైలు కూడా లేదు, నడుద్దాం అంది సుజాత. నడక నాకు అలవాటే అని చెప్పాడు రామారావు. రేపు సాయంకాలం నేను నాన్నగారు బట్టలు కొనటానికి బజార్కి వెళ్తాం. అయితే లలితనెందుకు రమ్మన్నావు? సుజాత నవ్వి, నువ్వు లలిత బీచ్కి వెళ్ళండి, లలితకు నీలాంటి మొగుడు కావాలి అంది. అంటే ప్రేమించగల మొగుడు. నాకు నీకు లలిత లాంటి భార్య కావాలి, ప్రేమించగలదు. చాలా తెలివిగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నావు. ఎందుకంత కోపం? నిజం చెప్పాను. ఒక సీసా ఖాళీగా లేకపోతే ఇంకో సీసాలో మందు పోయటం అనుకుంటున్నావా ప్రేమంటే? ప్రేమంటే ఏమిటో నీకు అర్థం కాదని చెప్పావు. ఎందుకు ప్రేమ గురించి మాట్లాడతావు? ఓహో, నాకు ఆ అర్హత లేదన్నమాట. అర్హత గురించి కాదు, వెక్కిరిస్తూ ఎందుకు మాట్లాడతావు అని. అయినా నాకెటువంటి భార్య కావాలో నీకేం తెలుసు? అసలు నీకెందుకు అన్నాడు రామారావు రోషంగా. నాకు తెలుసు లలిత నిన్ను సుఖపెడుతుంది. నాకెందుకంటావా? చెప్పానుగా నువ్వంటే చాలా ఇష్టమని. లలితను లలిత లాంటి ఇంకో అమ్మాయినో నేను ఎప్పుడో పెళ్లి చేసుకుంటే చేసుకోవచ్చు. నేను ఈ షాకులోంచి తేరుకునేందుకు కొంతకాలం పడుతుంది కనుక నువ్వు అనవసరంగా నా కోసం కష్టపడకు. లలితకే అందంగా ఉంటుంది, నాకన్నా అందమైందేమో కూడా. చాలా తెలివైంది, క్లాస్ వచ్చింది, అయి ఉండొచ్చు. డామిట్, ఆడదానిలో మగాడు ఏమేమి కోరుకుంటాడో అవన్నీ లలితలో ఉన్నాయి. శరీర శాస్త్రం ప్రకారం మా ఇద్దరికి తేడా ఏమిటో నాకు అర్థం కాదు. అవును, నీకు అర్థం కాదు. నాకు ఆ శ్రీనివాసరావుకు ఉన్న తేడా ఏమిటో తెలియని దానివి. నీకు లలితకు ఉన్న తేడా ఏమిటో ఎలా తెలుస్తుంది నీకు? రాము, ఎందుకు బతుకు దిగులు చేసుకుంటావు? నవ్వరాదు. నా కోసం నువ్వు అంత బెంగపడాలా? అర్థం లేదు. రేపు లలిత వస్తుంది, బీచ్కి వెళ్ళండి, సినిమాకి వెళ్ళండి, ఒకరినొకరు ప్రేమించుకునేందుకు ప్రయత్నించండి. గుడ్ లక్, గుడ్ నైట్ అన్నది సుజాత ఇంట్లోకి వెళ్తూ. సుజాత తలుపు మూసుకునేంతవరకు గేటు దగ్గర నిలబడి తర్వాత రామారావు వెనక్కి తిరిగాడు. ఇక సుజాత పెళ్లి చాలా ఆడంబరంగా జరిగింది. పొద్దున్నే రిజిస్ట్రార్ ఇంటికి వచ్చాడు. వెంకటాచలం ఆత్మీయులు కొందరు మాత్రం వచ్చారు. సాయంకాలం మౌబ్రీస్ రోడ్లో పెద్ద ఇంట్లో రిసెప్షన్ ఏర్పాటు చేశారు. దాదాపు వెయ్యి మంది వచ్చారు. గానకోకిల మాధురీదేవి పాట కచేరీ, తిరుచూరు సోదరీమణుల నాట్య ప్రదర్శనం, టీ పార్టీ, తర్వాత విందు.
వచ్చిన వాళ్ళంతా పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని కాస్త వింతగానే చూశారు. కాకి ముక్కి దొండపండు అన్నారు కొందరు. ఎలా ఉంటేనే కలెక్టర్ కదా అన్నారు కొందరు. పెళ్లి కొడుకు తరపున బంధువులు ఎవరూ రాలేదు. కానీ ఉన్నత పదవుల్లో ఉన్న అతని స్నేహితులు చాలామంది వచ్చారు. సునంద, ఆమె భర్త రవి పెళ్లి నాటికి తిరిగి వచ్చారు. రామారావు పొద్దున పెళ్లికి, సాయంకాలం రిసెప్షన్కి కూడా వెళ్ళాడు. పెళ్లి ఏర్పాట్లలో వెంకటాచలానికి చాలా సహాయం చేశాడు. తను తెచ్చిన బహుమానం సుజాతకిస్తూ చాలా సుఖంగా ఆనందంగా నీ భర్తతో జీవితం గడపాలని ఆశీర్వదిస్తున్నాను అన్నాడు. Thank you అని చెప్పి అతనిచ్చిన ఎర్రని అట్టపెట్టె తెరిచింది సుజాత. ఒకే ఒక ముత్యం పొదిగిన ఉంగరం ఉంది దాంట్లో. చాలా బాగుంది, ఎప్పుడూ నా వేలుకుంటుంది అన్నది సుజాత అతని కళ్ళల్లోకి చూస్తూ. ఆమె కళ్ళు మెరుస్తున్నాయి. సంతోషం వల్ల నీళ్లు నిండడం వల్ల అతనికి తెలియలేదు. తన పిచ్చి అని సుజాత కళ్ళతడి ఎందుకు పెట్టుకుంటుంది అనుకున్నాడు మరుక్షణం. పెళ్ళైన మర్నాడే సుజాత భర్తతో తిరుళంకు బయలుదేరింది. రామారావు స్టేషన్కి వెళ్ళాడు. ఫస్ట్ క్లాస్ కూపేలో ఎక్కారు ఆ నూతన వధూవరులు. కంపార్ట్మెంట్ అంతా గులాబీ పువ్వుల దండలతో నిండిపోయింది. వీడుకోలు చెప్పటానికి సుజాత స్నేహితురాళ్ళు, శ్రీనివాసరావు స్నేహితులు చాలామంది స్టేషన్కి వచ్చారు. రైలు కదిలింది. కంటికి కనిపించకుండా వెళ్ళేంతవరకు చూస్తూ నిలబడ్డారు రామారావు. రా పోదాం అని వెంకటాచలం భుజం తట్టేటప్పటికీ ఉలిక్కిపడి వెనక్కి తిరిగాడు. ఇక ఆమె ఆశించిన దానికన్నా ఊహించిన దానికన్నా సుజాత జీవితం ఎక్కువ దర్జాతో ప్రారంభమైంది. అది తలుచుకుని తనలో తను మురిసిపోయింది. అద్దం ముందు కూర్చుని శ్రద్ధగా స్నోతో పౌడర్తో ముఖానికి మెరుగులు దిద్దుకుంటోంది. తిరుళం వచ్చి రెండు రోజులైంది. పెద్ద ఊరు, వీధులన్నీ రద్దీగాను ఇరుకుగాను ఉన్న వాళ్ళ బంగళా ఆ రద్దీకి దూరంగా రెండెకరాల తోటలో ఉంది. పెద్ద వసారాలు, వాటికి వెదురు తెరలు, పెద్ద హాలు, ఆఫీస్ గది, భోజనాల గది, వంటగది, నీళ్ల గది, కొట్టు గది వేటికి వాటికి ఏర్పాటై ఉన్నాయి. ఇంటికి దూరంగా మూడు గదులున్న అవుట్ హౌస్ ఉంది. డ్రైవరు, బట్లరు, వంట మనిషి ఆ గదుల్లో ఉంటున్నారు. మేడ మీద పెద్ద వసారా, ఆ వసారా అటు ఇటు రెండు గదులు, మధ్య హాలు. నీ స్నేహితులని నీకోసం వచ్చేవాళ్ళని ఇక్కడ కూర్చోబెట్టు, అది నీ పడక గది చెప్పాడు శ్రీనివాసరావు మొదటి రోజు మేడ మీదకు వెళ్ళగానే. తనకి భర్తకి విడివిడి గదులు, రెండు గదుల మధ్య వసారా, హాల్లోంచి కిందకు మెట్లున్నాయి. సోఫాలు, అద్దం, బీరువాలు, కుర్చీలు, కింద తివాసి. చాలా దర్జాగా ఉంది హాలు. తను కోరుకున్నట్టే ఉంది. రైలు ఎక్కినప్పటి నుంచి శ్రీనివాసరావు ప్రవర్తన చూసి చాలా తృప్తిపడ్డది. అన్నీ విదేశ పద్ధతులు. ఆమె కూర్చుంటే కానీ తను కూర్చోడు, ఆమె లేస్తే తను వెంటనే లేస్తాడు. పైపు కాల్చే ముందు ప్రతిసారి నీకు అభ్యంతరమా అని అడుగుతాడు. రైలు మలబారులో ప్రవేశించినప్పటి నుంచి ఎవరెవరో స్టేషన్కి వచ్చి పూలదండలు వేయటం, బహుమతులు ఇవ్వటం సాగుతూనే ఉంది. తిరుళం స్టేషన్లో వాళ్ళకిచ్చిన స్వాగతం, చూపిన గౌరవ మర్యాదలు అద్భుతం.
ఎంతోమంది ఆఫీసర్లు భార్యలతో వచ్చారు. వాళ్ళిచ్చిన ఘనమైన స్వాగతం, ఆదరాభిమానాలు అంతా ఇంతా కావు. తను కన్ను తిప్పితే ఏం కావాలని పరిగెత్తుకొచ్చారు. తిరుళల్లో దిగిన మొదటి రోజున తను బయటికి వెళ్ళలేదు. శ్రీనివాసరావు సాయంకాలం బయటికి వెళ్ళి ఎనిమిది గంటలకల్లా వచ్చాడు. ఇద్దరూ బల్ల మీద భోజనం చేశారు. బట్లర్ వడ్డించాడు. ప్రయాణంతో బాగా అలసిపోయి ఉంటావు, గుడ్ నైట్ అన్నాడు శ్రీనివాసరావు మెట్లెక్కుతూ. ఆమె తన గదిలోకి వెళ్ళింది. కొత్త ఊరు, కొత్త మనుషులు, కొత్త గది, కొత్త మంచం, అంతా కొత్తగా ఉంది. ఓ పట్టాన నిద్ర పట్టలేదు. తన భర్త గుడ్ నైట్ చెప్పాడు. ఆ రాత్రి తన గదిలోకి రాడన్నమాట. ఏదో పుస్తకం చదువుతూ నిద్ర పట్టించుకుంది. మర్నాడు ఊపిరాడని హడావిడి. వచ్చే జనం, వెళ్లే జనం. మహిళా సభ్యురాండ్రొచ్చి సుజాతను సుజాతని సభ్యురాలుగా చేర్పించుకుని సాయంకాలం మీటింగ్ జరుగుతుందని, ఆమెను ప్రెసిడెంట్ని చేస్తామని చెప్పారు. ఆఫీసర్ల భార్యల క్లబ్బు, రెడ్ క్రాస్ సంస్థ మొదలైన సంఘాల తరపున ఎందరో వస్తూనే ఉన్నారు. డైరీలో ఏ రోజు ఎన్ని గంటలకు ఎక్కడికి వెళ్లాల్సింది రాసుకుంది సుజాత. ఆఫీస్కు బయలుదేరే ముందు తన గదిలోంచి బయటకు వచ్చి సుజాతను చూసి, చాలా బిజీగా ఉన్నట్టున్నావే అన్నాడు శ్రీనివాసరావు. అవును, వచ్చే జనానికి అసలు అంతులేదు. అలాగే ఉంటుంది మరి కలెక్టర్ భార్య జీవితం. కారు ఎన్ని గంటలకు కావాలి? మూడు గంటలకి చెప్పింది డైరీ చూసి. సరే పంపుతాను అని అతను వెళ్ళిపోయాడు. ఆ రాత్రి సుజాత మీటింగ్ నుంచి ఇంటికి వచ్చేటప్పటికే దాదాపు తొమ్మిది గంటలైంది. తిన్నగా తన గదిలోకి వెళ్ళి చీర మార్చుకుని భర్త గదివైపు వెళ్ళింది. తలుపు మూసింది. లోపల దీపం వెలుగుతోంది. నెమ్మదిగా తట్టింది. ఎవరో అడిగాడు శ్రీనివాసరావు. నేనే, భోజనానికి రండి. నా భోజనం అయిపోయింది, నువ్వెళ్ళి భోంచేయి. సుజాత ఒంటిగా బల్ల ముందు కూర్చుంది. బట్లర్ వడ్డిస్తున్నాడు. కొబ్బరి పాలతో చేసినవి కొన్ని, అన్నిట్లోనూ కొబ్బరి. తెలుగు వంట కాదు, మలయాళం వంట. చల్లగా ఉన్నాయి. అన్నం ముద్దయింది. ఏమిటి వంట అడిగింది బట్లర్ని. వంట చేసింది నేను కాదు. ఎవరు? కళ్ళెర్రజేసింది సుజాత. పొన్నమ్మ. ఏది పిలు? లేదు. ఎక్కడికి వెళ్ళింది? అయ్యగారికి పాలివ్వటానికి వెళ్ళింది. రాగానే నా దగ్గరికి పంపు అని చేయి కడుక్కుని వెళ్ళిపోయింది సుజాత. వంట విషయం తను కలగజేసుకోవాలి, లేకపోతే బొత్తిగా నోట్లో పెట్టుకోవడానికి వీలు లేకుండా ఉంది అనుకుంటూ భర్త గది ముందు ఆగి తలుపు తట్టింది. ఎవరో? నేనే. ఎందుకు? మాట్లాడాలి. ఏ విషయం? ఇంటి విషయం. రేపొద్దున మాట్లాడచ్చు చెప్పాడు శ్రీనివాసరావు తలుపు తీయకుండా. సుజాత తన గదిలోకి వెళ్ళిపోయింది. ఆ రాత్రి శ్రీనివాసరావు ఆమె గదిలోకి వెళ్ళలేదు. పొద్దున సుజాత నిద్రలేచినప్పటికీ అతను మార్నింగ్ వాక్కు వెళ్ళాడు. తిన్నగా వంటింట్లోకి వెళ్ళింది. బట్లరు కప్పులు సాసర్లు తుడుస్తున్నాడు. సుజాతను చూడగానే కూర్చోండమ్మా, కాఫీ తెస్తాను అన్నాడు. సరే తీసుకుని రా అని చెప్పి ఆ వంట మనిషి పొన్నమ్మేది అడిగింది. పిలుస్తానుండండి అని లోపలికెళ్ళి రెండు నిమిషాల్లో కాఫీ కప్పు ట్రేలో పెట్టుకుని వచ్చాడు. అతను వెనకే పొన్నమ్మ వచ్చింది. భోజనం వడ్డించేసి పళ్ళాలు తీసేసేది బట్లరే గనక సుజాత వచ్చి రెండు రోజులైనా వంట మనిషిని చూడనేలేదు.
నీ పేరు పొన్నమ్మ? అడిగింది. వంట మనిషి తల ఊపింది. నిన్న రాత్రి వంట చాలా అసహ్యంగా ఉంది అంది సుజాత. పొన్నమ్మ జవాబు చెప్పలేదు. చెప్పడమేమో అసహ్యంగా చేశావు, చేయటం పైగా అన్నీ చప్పగా చల్లారిపోయాయి. పొన్నమ్మ తల వంచుకుని నిలబడ్డది. ఏం జవాబు చెప్పవే అన్నది సుజాత కోపంగా. ఈ సంభాషణ అంతా అరవంలో సాగింది. ఎలా చేయమంటారో చెప్పండి, అలాగే చేస్తాను. కాసేపుండి నా గదికి రా, వంట ఎలా చేయాల్సింది నేను చెప్తాను. ఇంతకన్నా కాస్త తెలివైన వంట మనిషి ఎందుకు దొరకలేదో, చాటంత కళ్ళతో మొద్దులా చూస్తోంది అనుకుంటూ మేడ మెట్లెక్కింది సుజాత. మెట్ల పక్కన గోడకు బూజు కనిపించింది. ఇల్లుడ్చే మనిషి ఎవరు అడిగింది మెట్ల కింద నిలబడ్డ బట్లర్ని. జవాను. ఏడి? పిలుస్తాను. జవాన్ రాగానే కోప్పడి ఇల్లంతా మళ్ళీ ఓడవమని, ఎక్కడా బూజు ఉండకూడదని చెప్పింది. తను గదిలోంచి మళ్ళీ బయటకు వచ్చేటప్పటికి ఇల్లంతా చాలా శుభ్రంగా ఉండాలని చెప్పి గదిలోకి వెళ్ళిపోయింది సుజాత. అద్దం ముందు కూర్చుని మొహానికి మెరుగులు దిద్దుకుంటోంది. అందులో అంతలో మెట్ల మీద బోట్ల చప్పుడు. తన భర్త వస్తున్నాడు అనుకుని తలుపు దగ్గరికి వెళ్ళింది. ఆమెను చూసి చిన్నగా నవ్వి గుడ్ మార్నింగ్ అన్నాడు శ్రీనివాసరావు. గుడ్ మార్నింగ్, ఫలహారం అయిందా అడిగింది సుజాత. లేదు, ఐదు నిమిషాల్లో వస్తానని తన గదిలోకి వెళ్ళిపోయాడు. సుజాత ముస్తాబు చేసుకుని వసారాలోకి వచ్చి నిలబడ్డది. కాసేపట్లో శ్రీనివాసరావు వచ్చి రా అన్నాడు. కాల్చిన రొట్టె, వెన్న, ఉడకబెట్టిన కోడిగుడ్లు, కమలాపళ్ళు, కాఫీ బల్ల మీద ఉన్నాయి. ఏదో మాట్లాడాలన్నావు, ఏమిటి అడిగాడు శ్రీనివాసరావు. వంట విషయం. వంట విషయం ఏమిటి? నాకు ఈ వంట సహించలేదు, అంతా కొబ్బరిమయంగా ఉంది అని అన్నాడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.